క్రొత్త సంవత్సరానికి సంబంధించిన మరొక సందేశాన్ని అందిస్తున్నాను ప్రియులరా. అంశము క్రొత్త సంవత్సరములో యెహోవా దేవుని కొరకు కనిపెట్టుట. ఎన్నో అమూల్యమైన వాక్యాలు ఉన్నాయి, కానీ ఒక వాక్యం చదువుతున్నాను వినండి. విలాప వాక్యాలు 3వ అధ్యాయము 25వ వచనం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెతుకు వారి ఎడల ఆయన దయ చూపువాడు. అక్కడ దయ అన్న మాట హెబ్రీ భాషలో ఆయనను వెతుకు వారికి ఆయన మేలు చేయును అని ఉంటుంది. దయ కూడా చెప్పుకోవచ్చు. సో క్రొత్త సంవత్సరములో మనము రకరకాల వాటి కొరకు కనిపెడుతూ ఉంటాం. అవేదో మనల్ని ఆశీర్వదిస్తాయని. కొంతమంది సమయము కొరకు కనిపెడతారు. మంచి కాలాలు వస్తాయి, నన్ను దీవిస్తాయి. కాలానికి సమయానికి ఒక వ్యక్తిని దీవించే శక్తి లేదండి. అదొక నిర్జీవమైన ప్రవాహము మాత్రమే. కానీ ఇక్కడ వాక్యం అంటుంది, యెహోవా కొరకు కనిపెట్టు వారికి ఆయన మేలు చెయ్యును. చేద్దాం ప్రియులారా, ఈ సంవత్సరం అంతా కూడా యెహోవా దేవుని కొరకు మనము కనిపెడదాం. మరి కనిపెట్టడం అంటే ఏంటండి? ఎలాగా కనిపెట్టాలి? నేను కొన్ని విషయాలు ప్రస్తావన చేస్తాను. ఈ సంవత్సరం అంతా కూడా యెహోవా దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కొరకు మనము కనిపెట్టాలి. నంబర్ 1, మన వ్యక్తిగత ప్రార్థనల ద్వారా కనిపెట్టాలి. క్రైస్తవ సంఘములో ఉన్న ప్రతి ఒక్కరికి, క్రైస్తవ కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి వ్యక్తిగత ప్రార్థన జీవితం అంటూ ఒకటి ఉండాలి. ప్రతిరోజు వారు ఉదయము ప్రార్థన చేసుకోవాలి, రాత్రి కూడా ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి. ఆ ప్రార్థనలు మనము సమయము తీసుకొని చేయాలి. ఎంతసేపు చేస్తే అంతగా యెహోవా దేవుని కొరకు కనిపెట్టునట్టు అనమాట. అప్పుడు ఆయన మనల్ని ఆశీర్వదిస్తారు, మనకు మన కుటుంబాలకు మేలు చేస్తారు. వ్యక్తిగత ప్రార్థన. నెంబర్ 2, కుటుంబ ప్రార్థన. పెందల కడనే మార్నింగే మనం చేసుకోవచ్చు. పనులకు వెళ్ళకముందు అందరు లేచిన తర్వాత కూర్చొని ప్రార్థన చేసుకోవచ్చు, బైబిల్ చదువుకోవచ్చు, ఒక వాక్యము లేకపోతే ఒక పాట పాడుకొని ప్రార్థన చేసుకోవడం. దాని ద్వారా కూడా యెహోవా దేవుని కొరకు మనం కనిపెడతాం. మరి కొంతమంది సాయంకాలాలు చేసుకుంటారు, అది కూడా ఓకే. పడుకోక ముందు చేసుకుంటారు, లేకపోతే భోజనానికి ముందు చేసుకుంటారు. ఇది చాలా ప్రాముఖ్యం అండి. ఈరోజు చాలా బిజీ అయిపోయారు అందరూ కూడా, కలవటం లేదు. కానీ ఒక కుటుంబంగా ప్రార్థన చేయడం అన్నది అందులో ఎంత శక్తి ఉన్నదో ప్రియులారా, ఎన్ని మేళ్ళున్నాయో. ఆ ప్రార్థన కుటుంబంగా మనం చేసినప్పుడు అదొక మనకు కంచె అన్నమాట, ఫెన్స్ అన్నమాట, దేవుని సంరక్షణ అన్నమాట.
సో కుటుంబాలుగా చేసుకోవాలి. అలాగే తల్లిదండ్రులు పిల్లల కొరకు కలిసి చేయాలి. భార్య భర్తలు కలిసి వారి కొరకు, వారి దాంపత్యం కొరకు, పిల్లల కొరకు ప్రార్థన చేసుకోవాలి. ఆ ప్రార్థనలో యెహోవా దేవుని కొరకు కనిపెట్టాలి, ఆశీర్వాదాల కొరకు కనిపెట్టాలి. ఇంకోటి, ఆదివారం సంఘాల్లో జరిగే ఆరాధనలో యెహోవా దేవుని కొరకు కనిపెట్టాలి. అది స్తుతి ఆరాధన ద్వారా కనిపెడతాం, ప్రార్థన ద్వారా కనిపెడతాం, అంతేకాకుండా వాక్యం వినుట ద్వారా కనిపెడతాం. రకరకాలుగా ఆరాధన అనగా యెహోవా దేవుని కొరకు కనిపెట్టుట. సో ఈ ఆరాధనలో అన్నవి నడిపించేవారు చాలా జాగ్రత్తగా నడిపించాలి. అందులో ఆ పరిశుద్ధాత్మ శక్తి ఉండాలి, యెహోవా దేవుని సన్నిధి ఉండాలి ఆరాధనలో. ఆరాధన అంటే మనము యెహోవా దేవునితో అనుసంధానమగుట, అదండి. To get connected to God through everything that happens in worship. సేవకులు జాగ్రత్తగా తీసుకొని విశ్వాసులను ఆరాధన ద్వారా దేవునితో అనుసంధానము చేయాలి, కనెక్ట్ చేయాలి. అప్పుడు దేవుని కొరకు కనిపెట్టినట్టు అవుతుంది. ఆ కనిపెట్టుట ద్వారా యెహోవా దేవునిలో ఉన్న ఆశీర్వాదాలు విడుదల అవుతాయి, మనకు మేలు కలుగుతుంది. అలాగే వారమంతా సంఘములో రకరకాల ప్రార్థనల కూటాలు అవుతాయి, బైబిల్ స్టడీ అవుతాయి, దానిలో పాల్గొనాలి. ఫాస్టింగ్ ప్రేయర్స్ అవుతాయి, అందులో పాల్గొనాలి. యవనస్తులు ప్రార్థన చేసుకుంటారు, వారితో కలవాలి. యవనస్తులు, స్త్రీలు, పురుషులు వాళ్ళ ఫెలోషిప్స్లో ప్రార్థన చేసుకున్నారు, వారితో కలవాలి. అదండి కనిపెట్టడం అన్నది కూడా ఎప్పుడూ కూడా ప్రియులారా ప్రార్థన ద్వారానే. ప్రార్థనలో ఎంత కనిపెడతామో వినండి, క్రొత్త సంవత్సరములో మనకు లెక్కలేనన్ని ఆశీర్వాదాలు వస్తాయి. అవి మీకు నేను చూపిస్తాను, మీరు అవి రాసుకోండి. ఏ ఆశీర్వాదమో చెప్తాను, రెఫరెన్స్ కూడా చెప్తాను, అది ఎలా చేయాలో కూడా చెప్తాను, దాని ద్వారా ఏ ఆశీర్వాదం వస్తుందో కూడా నేను చెప్తాను. సో ఇవి మీరు రాసుకోండి. కొత్త సంవత్సరం అంతా కూడా నేను చెప్తున్న రకరకాల ప్రార్థనల ద్వారా యెహోవా దేవుని కొరకు కనిపెట్టినప్పుడు ఏ రకమైన దీవెనలు మనం పొందుతాము నేను కొన్ని చెప్తాను. నంబర్ 1 రాసుకోండి ప్రియులారా, యెహోవా దేవుని దృష్టి మన మీద ఉండునట్లు ప్రార్థనలో ఆయన కొరకు కనిపెట్టాలి. కీర్తనలు 33:19వ వచనం, యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచును. దీనికి మించిన ఆశీర్వాదం ఏదన్నా ఉంటుందండి? యెహోవా దేవుని దృష్టి మన మీద ఉండుట క్రొత్త సంవత్సరం అంతటా.
ఆయన దృష్టి మన మీద ఉంటే అది ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. యెహోవా దేవుని దృష్టి మన మీద ఉంటే మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఎలాంటి అవసరతలు ఉన్నాయో ఆయన చూస్తారు. అంతేకాదు, ఆయన దృష్టి మన మీద ఉంటే మనము ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం, ఎలాంటి కష్టాలు ఎదుర్కొంటున్నామో వాటిని ఆయన దృష్టించి పరిష్కారము చేస్తారు. అంతేకాదు, క్రొత్త సంవత్సరంలో మనకు లక్ష్యాలు ఉన్నాయి. ఇది సాధించాలి, అది సాధించాలి, శారీరకంగా సాధించాలి, మానసికంగా సాధించాలి, ఆధ్యాత్మికంగా సాధించాలి. లక్ష్యాలు, గురులు ఎన్నో ఉన్నాయి. అవి మన జీవితాల్లో నెరవేరాలి అని అంటే వినండి, యెహోవా దేవుని దృష్టి మన మీద ఉండాలి. ఆ దృష్టి ఎప్పుడైతే ఉంటుందో మన లక్ష్యాలకు దేవుడు సహాయము చేసి వాటిని సాధించుటకు మనకు సహాయము చేస్తారు, మనకు సామర్థ్యాన్ని, శక్తిని కూడా అనుగ్రహిస్తారు ప్రియులు. అంతేకాకుండా ఈ క్రొత్త సంవత్సరంలో వినండి, యెహోవా దేవుని దృష్టి మన ఆధ్యాత్మిక జీవితాల మీద ఉండాలి, స్పిరిచువల్ లైఫ్. నిజంగా ఈ ఆధ్యాత్మిక జీవితం అన్నదండి దానికి మించిన ఆశీర్వాదం లేదు. అందుకే పౌలు అంటాడు, శరీర సంబంధమైన వ్యాయామాలు కొంత మట్టుకే ప్రయోజనకరం, కానీ దైవభక్తి, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికం ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ అన్ని విషయాల్లోనూ ప్రయోజనకరమై ఉన్నది. కొత్త సంవత్సరంలో ఆధ్యాత్మికంగా ఎంతో ఎదుగుదామని మనం ఎక్కువ ప్రార్థన చేద్దాం ప్రియులు. దేవునికి ఇంకా దగ్గర అవ్వాలి, ఆయనకి ఇంకా మనం కమిట్మెంట్ ఇవ్వాలి, వాక్యానుసారంగా జీవించాలి, ఆయన పరిచర్యలో పాల్గొనాలి, ఆయన కొరకు మనం చేసే త్యాగాలు చేయాలి, సేవలో మనం ఆయన కొరకు శ్రమ పడాలి, మనల్ని మనం ఉపేక్షించుకోవాలి. ఎలా సాధ్యమవుద్దండి? యెహోవా దేవుని దృష్టి మన మీద ఉండాలి ఆధ్యాత్మికంగా ఎలాగ ఎదగాలంటే. ఇంకా రకరకాలుగా అండి మన పిల్లల విషయంలో కూడా దేవుని దృష్టి వారి మీద ఉండాలి. వారిని ఆశీర్వదించడం, వారిని కాపాడుట, సంరక్షించడం. ముఖ్యంగా యవనస్తులు మరి లోకములో చాలా ఆకర్షణలు ఉన్నాయి, శోధనలు ఉన్నాయి, తప్పుడు మార్గాలు ఉన్నాయి. చాలామంది వాటి వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకు వెళ్ళిపోతున్నారండి? యెహోవా దేవుని దృష్టి లోపిస్తూ ఉన్నది. ఎప్పుడైతే ఆ దృష్టి, దేవుని దృష్టి వారి మీద ఉంటుందో దేవుడు వారికి సాయం చేస్తాడు, అటు ఇటు పోకుండా వారిని సంరక్షిస్తాడు.
వారిని రక్షణలోనికి నడిపిస్తాడు, భయభక్తిలో ఎదిగింపచేస్తాడు, వాక్యానుసారంగా జీవింపచేస్తాడు, మంచి చదువులు ఇస్తారు, మంచి భవిష్యత్తు ఇస్తారు, అన్ని రంగాల్లో వారిని ఆశీర్వదిస్తారు. సో రక్షణ జీవితంలో అన్ని రంగాల్లో ప్రియులరా యెహోవా దేవుని దృష్టి మన మీద ఉండాలి, మన వివాహాల మీద ఉండాలి, బాంధవ్యాల మీద ఉండాలి, పరిచర్యల మీద ఉండాలి, సంఘాల మీద ఉండాలి, అన్ని రంగాల్లో. ఎప్పుడైతే యెహోవా దేవుని దృష్టి మన మీద ఉంటుందో ఆశీర్వాదం. ఎలాగండి? ఆయన కొరకు మీరు నేను రకరకాల ప్రార్థనల ద్వారా కనిపెట్టాలి. అంతేకాకుండా ఈ వచనంలో ఒక చక్కని కండిషన్ ఉంది చూడండి, అది మీకు నేను చెప్తాను. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను. దేవుని దృష్టి మన మీద ఉండాలి అని అంటే వ్యక్తిగతంగాను, కుటుంబాలుగాను, సంఘాలుగాను మనము యెహోవాయందు భయభక్తులు కలిగిన వారమై జీవించాలి. ఆ భయభక్తిలో దినదినం ఎదగాలి. మరి ఏంటండి యెహోవా దేవుని యందు భయభక్తి? ఒక చక్కని వాక్యం చదువుతున్నాను వినండి. అక్కడ భయభక్తి అంటే మూడు మాటలు ఉన్నాయి. ద్వితీయోపదేశ కాండం 10వ అధ్యాయం 12వ వచనంలో ఉంది. కాబట్టి ఇశ్రాయేలు, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి. అక్కడ మూడు మాటలు. నంబర్ 1, ఆయన మార్గములలో నడుచుటయే, అంటే బైబిల్లో ఉన్న ఆజ్ఞలు పాటించుటయే యెహోవాయందు భయభక్తి. సో కొత్త సంవత్సరంలో మనము మన పిల్లలము సంఘాలుగా బైబిల్లో ఉన్న దేవుని ఆజ్ఞలు, మరి ముఖ్యంగా 4 సువార్తలో ఉన్న యేసు ప్రభు ఆజ్ఞలను ఎక్కువగా మనం పాటిద్దాం ప్రియులరా. అది దైవభక్తి అవుతుంది. దాన్ని బట్టి యెహోవా దేవుని దృష్టి మన మీద ఉంటుంది. అక్కడ ఇంకో మాట చూడండి, ఆయనను ప్రేమించి. కొత్త సంవత్సరంలో మనము యేసు ప్రభువును ఎక్కువగా ప్రేమించాలి. ఆయనకు చేయవలసిన మనం చేయాలి, ఆయన అవసరాలు మనం తీర్చాలి. అప్పుడు నిజంగా యేసు ప్రభువును ప్రేమించిన వారమవుతాం. ఆ రకంగా ప్రేమించుటయే నిజమైన దైవభక్తి కనుక మనము ప్రార్థనలో కనిపెట్టినప్పుడు అద్భుతముగా ఆశీర్వదింపబడతాము. దేవుని దృష్టి మన మీద ఉంటుందండి. అక్కడ మూడవ మాట ఉంది చూడండి, నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ సేవించి. కొత్త సంవత్సరములో యెహోవా దేవుణ్ణి మనము సేవించాలి, ఆయన సేవ చేయాలి, ఆయన కార్యాలు నెరవేర్చాలి. సంఘములో, బయట, వ్యక్తిగత జీవితాల ద్వారా, సంస్థల ద్వారా, పరిచయాల ద్వారా ప్రభు చిత్తాన్ని, ఆయన కార్యాలు మనం ఎంత నెరవేరుస్తామో అదే నిజమైన భయభక్తి. మూడే మాటలు, దేవుని ఆజ్ఞలు పాటించుట దైవభక్తి, దేవుణ్ణి ప్రేమించుట దైవభక్తి, దేవుని సేవ చేయుట నిజమైన భయభక్తి. మరి ఏ రకంగా కొత్త సంవత్సరంలో మనం మంచి వ్యాయామాలు చేసి యెహోవా యందలి నిజమైన భయభక్తిని మనం కనపరిచినప్పుడు ఎంత గొప్ప వాగ్దానం అండి. ఆయన దృష్టి మన మీద ఉండును. ఆ దృష్టియే నూతన సంవత్సరాన్ని మనకొక నూతన సంవత్సరముగా ఆశీర్వదిస్తుంది ప్రియులరా. నంబర్ 2 రాసుకోండి ప్రియులరా. ఈ క్రొత్త సంవత్సరములో యెహోవా దేవుని నిరీక్షణ కొరకు మనము ప్రార్థనల్లో కనిపెట్టాలి. కీర్తనలో 135వ వచనం, యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది, ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. అక్కడ ఆశ అంటే నిరీక్షణ. కొత్త సంవత్సరములో ప్రియులరా మనకు అత్యధికంగా కావాల్సింది ఏంటంటే నిరీక్షణ, హోప్ అంటాం అన్నమాట. సమస్యలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. వాటిలో కృంగిపోకుండా ఉండాలి అని అంటే మనకు దేవుని నిరీక్షణ కావాలి. ఈ సమస్యలో నేను బయటపడతాను, ప్రభువు నాకు సాయం చేస్తారు, నాకు విడుదలనిస్తారు, నన్ను ఆశీర్వదిస్తారు అన్న ఆ నిరీక్షణ ఎలాగొస్తుందండి? ప్రార్థనలో ఆయన కొరకు కనిపెట్టుట ద్వారా వస్తుంది. అంతేకాకుండా కొత్త సంవత్సరంలో మనందరము అన్ని రంగాల్లో ఎదగాలి, పురోభివృద్ధిని సాధించాలి, అభివృద్ధిని సాధించాలి. శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం అన్ని రంగాలు. అదే ఎలాగవుతుందండి? హోప్. నాకు భవిష్యత్తు మంచిదై ఉన్నది అన్న నిరీక్షణ ఉంటేనే అడుగు ముందుకేయగలుగుతుంది. ఇంకా నాకేముంది, అంత అయిపోయింది, ఇంకా నాకు నిరీక్షణ లేదు అని అంటే తగలబడిపోతుంది. యవనస్తులైన, పిల్లలైన, తల్లిదండ్రులైన, భార్యాభర్తలైన, సేవకులైన మనకు కావాల్సింది నిరీక్షణ, హోప్. హోప్. జీవితం అన్నది నిరీక్షణ అన్న బద్దీల మీద నడుస్తుందండి. ఎక్కడ నిరీక్షణ తప్పిపోద్దో బండి బద్దీలు తప్పుతుందండి, ముందుకెళ్ళలేదు. మరి ఈ హోప్ అన్నది మన మనసులకు కావాలి, మన హృదయాలకు కావాలి, మనలో ఉన్న ఆత్మలకు కావాలి. అది దేవుడే ఇవ్వాలి. ఎలాగిస్తారండి? యెహోవా కొరకు కనిపెట్టు వారికి అనుగ్రహించును. మర్చిపోకండి, ఈ కనిపెట్టడం అన్నది ఊరికనే కనిపెట్టడం కాదు, అది ప్రార్థనలోనే అవ్వాలి, ఆరాధనలోనే అవ్వాలి, మన ధ్యానాల్లోనే అవ్వాలి, సంఘములో జరిగే ప్రార్థనల ద్వారానే అవ్వాలి. వాటిలో ఎవరైతే పాల్గొంటారో వినండి ప్రియులారా, వారికే నిరీక్షణ.
ప్రార్థనలో కనిపెట్టని వారికి నిరీక్షణ ఉండదు. వారు అన్నిట్లో నిరుత్సాహపడిపోతూ ఉంటారు. అన్నిట్లో కూడా నిస్పృహ, అన్నిట్లో కూడా ఒకలాంటి ఓడిపోతున్న మనస్తత్వం, ఒక జీవం ఉజ్జీవం ఉండదు, ఒక నిరీక్షణ ఉండదు, ఒక ఎదురు చూపు ఉండదు. ఎందుకంటే ప్రార్థనలో కనిపెట్టడం లేదు గనుక. వట్టి వ్యక్తిగత ప్రార్థనే కాదండి, నేను ఇందాక చెప్పాను మీకు. నేను వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, తల్లిదండ్రులుగా ప్రార్థన, భార్యభర్తలుగా ప్రార్థన, మరి సంఘములో ప్రార్థన, కూటాల్లో ప్రార్థన, రకరకాలుగా ప్రార్థన. ఆ రకంగా కనిపెట్టినప్పుడు అద్భుతముగా ప్రియులరా, దేవుని నిరీక్షణ నూతన సంవత్సరములో మనకు వచ్చేస్తే ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఒడిదుడుగులు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శోధనలు వచ్చినా మనము మునిగిపోకుండా, దిగజారిపోకుండా, పడిపోకుండా ఆ నిరీక్షణ బట్టి విజయవంతంగా ముందుకు వెళ్ళిపోతాం. మూడోది రాసుకుందాం ప్రియులరా, ఈ క్రొత్త సంవత్సరములో యెహోవా దేవుడు మన ప్రార్థనలు ఆలకించున్నట్లు కనిపెట్టాలి ప్రార్థనల్లోనే. వాక్యం వినండి, మీకా 7వ అధ్యాయము 7వ వచనం. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టియుందును, నా దేవుడు నా ప్రార్థన నాలకించును. ప్రార్థనల్లో, రకరకాల ప్రార్థనల్లో ఇక్కడ కనిపెట్టడం అని అంటేనండి కొన్ని ఆశీర్వాదాలు వెంటనే రావు. కనిపెట్టాలి, సహనముతో కనిపెట్టాలి. ఎందుకంటే దేవుడు తన ఆశీర్వాదాలు మనకి ఇచ్చినప్పుడు తన సమయంలో ఇవ్వాలి. అప్పుడు అవి మనకు ఆశీర్వాదకరంగా ఉంటాయి, అవి సదాకాలము మనతో నిలుస్తాయి కూడా. సో కంగారు పడకూడదు. దేవునికి ఒక టైం అంటూ ఉన్నది ఒక ప్రార్థన ఆలకించడానికి. సో నూతన సంవత్సరంలో మన హృదయాల్లో ఎన్నెన్ని ప్రార్థనలు ఉన్నాయండి. స్వస్థత కొరకు ప్రార్థనలు ఉన్నాయి, మన బిడ్డల వివాహాల కొరకు ప్రార్థనలు ఉన్నాయి, మరి మన కుటుంబంలో కొంతమంది ఇంకా రక్షణ లేని వారు ఉన్నారు, వారు రక్షణ పొందాలన్న ప్రార్థనలు ఉన్నాయి, ఇహ లోక సంబంధమైన ఆశీర్వాదాలు కావాలి అన్న ప్రార్థనలు ఉన్నాయి, మరి పెళ్ళైన వారు పిల్లలు కావాలని ప్రార్థనలు చేసుకుంటున్నారు, నైతికంగా ఎదగాలని ప్రార్థన చేసుకుంటున్నాం, ఆధ్యాత్మికంగా ఎదగాలని ప్రార్థన చేసుకుంటున్నాం, చదువుల్లో వర్ధిల్లాలని ప్రార్థన చేసుకుంటున్నాం, ఉద్యోగాల్లో హెచ్చింపబడాలని, ఒకటా రెండా ఎన్ని ప్రార్థనలు ఉన్నాయండి. అవన్నీ యెహోవా దేవుడు కొత్త సంవత్సరంలో నెరవేరుస్తాడు. అయితే మీరు నేను చేయవలసింది ఏంటంటే ప్రార్థనల్లో యెహోవా దేవుని దర్శనము కొరకు మనము ఎదురు చూడాలి. ఆ రకంగా చేసినప్పుడు ప్రభు ఎప్పుడూ ప్రార్థనలు మూడు రకాలుగా ఇస్తారండి. ఒకటేమో వెంటనే ఇస్తారు, కొన్ని సందర్భాల్లో కొంచెం ఆలస్యంగా ఇస్తారు, ఎక్కడో ఒకటి నో అనేస్తారు అంతే. ఆ నో కూడా ప్రార్థనకు జవాబే, దాన్ని కూడా మనం అంగీకరించాలి. మొత్తానికి ప్రభువు వెంటనే ఇచ్చినా ఆలస్యంగా ఇచ్చినా కొన్ని సందర్భాల్లో అన్నా కూడా అది మనకు ఆశీర్వాదకరమే. గనుక ఈ నూతన సంవత్సరంలో ఎక్కువగా మనం చేసే ప్రార్థనల్లో యెహోవా దేవుని కొరకు కనిపెడుతూ మన ప్రార్థనలకు అద్భుతమైన జవాబులు పొంది కొత్త సంవత్సరంలో సమృద్ధిగా ఆశీర్వదింపబడదాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రినైనా, నీ కొరకు కనిపెట్టువారు ధన్యులగుదురని, వారు నీ దయ నీ మేలు పొందుదురని వాక్యములో సెలవిచ్చి ఏ రకంగా మేము కనిపెట్టాలో మాకు నీవు నేర్పించావయ్యా. ఈ కొత్త సంవత్సరంలో మా సంఘాల్లోనూ, కుటుంబాల్లోనూ, వ్యక్తిగత జీవితాల్లోనూ మా ప్రార్థనా జీవితాన్ని ఇంకా ఎక్కువగా అధికము చేయుటకు మాకు సహాయం చేయండి. ఎక్కువ సమయం ప్రార్థనలో ఉంటకు మాకు సహాయం చేయండి. ప్రార్థనలో కనిపెట్టుటకు మాకు సహాయం చేయండి. ఆ రకంగానైనా మేము కనిపెడితే నీ దృష్టి మా మీద ఉండి ఆశీర్వదించునన్నావు, నీ నిరీక్షణ మాకు లభించును అన్నావు. అంతేకాకుండా మా ప్రార్థనలకు జవాబులు కూడా నీవిచ్చే దేవుడవని వాక్యములో చెప్పావు గనుక ఏ రకంగా మేము ప్రార్థనలో ఎక్కువ సమయం గడుపు ద్వారా ఏ దేవుళ్ళు పొంది నూతన సంవత్సరాన్నినైనా నిజముగా ఒక కొత్త సంవత్సరముగా నీ ఆశీర్వాదాలు పొందుటకు సహాయము చేయమని వాక్యమైన బిడ్డలను, నీ దాసుడైన నన్ను, కార్యక్రమాన్ని కూడా ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. నేను ఇంతవరకు మీకు అందించిన సందేశము ఆశీర్వాదకరంగా ఉండదని నమ్ముతున్నాను ప్రియులరా. ప్రస్తుతంలో నేను సీనియర్ పాస్టర్గా ఇక్కడ హైదరాబాదులో 2 సంఘాల్లో ఆరాధనలు నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము New Life Community Church Vijayanagar కాలనీలో ఆరాధన ఉదయము 8 గంటలకు. ఆ తర్వాత ప్రతి ఆదివారము ఇక్కడ తేజస్వి నగర్ అత్తాపూర్లో Trinity కమ్యూనిటీ చర్చ్లో దైవారాధన ప్రతి ఆదివారం ఉదయము 10:30 గంటలకు. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. చాలా శక్తివంతమైన దైవారాధన, ఒక సంఘంగా ఒక కుటుంబంగా ఎదుగుతున్నాం. యేసు ప్రభు ఈ సంఘాల్లో మిమ్మలను ఆశీర్వదిస్తారు. అంతేకాకుండా ప్రస్తుతంలో నేను 5 భాషల్లో టెలివిజన్లో సందేశాలు అందిస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, మలయాళం, తమిళ్ ప్రతి వారము కొన్ని లక్షల మంది వింటూ ఉన్నారు. అలాగే మా పరిచర్యలో పాస్టర్స్ కాన్ఫరెన్స్లు పెడుతున్నాం. మెడికల్ వర్క్ ఉన్నది, హాస్పిటల్ ఉన్నది, ఎన్నో మొబైల్ మెడికల్ క్లినిక్స్ పెట్టి పేదవారికి వైద్యము, మందులు అందిస్తూ ఉన్నాము.
అంతేకాకుండా పేదలకు మరి ఆహారము, బియ్యము, పప్పులు కూడా అందిస్తూ ఉన్నాం. ఈ సేవలన్నీ నిరాటంకంగా కొనసాగుతున్నాయి. మీరు కూడా ఈ సేవలో పాల్గొనండి, మా కొరకు ప్రార్థన చేయండి. అంతేకాకుండా ఈ సేవలన్నీ నిరాటంకంగా కొనసాగుటకు మీ అమూల్యమైన కానుకలు కూడా దయచేసి పంపించండి. ఇక్కడ వస్తున్న సమాచారం గూగుల్ పే, ఫోన్పే ద్వారా మీరు పంపించవచ్చు, QR code ద్వారా మీరు పంపించవచ్చు, మరి బ్యాంక్ ఆన్లైన్లో మీరు పంపించవచ్చు, మనీ ఆర్డర్ ద్వారా కూడా మీరు పంపించవచ్చు. ఈ డీటెయిల్స్ మీరు నోట్ చేసుకొని తప్పకుండా మీ సహకారాన్ని, సహాయాన్ని నాకు అందించండి. అలాగే ప్రియులరా, ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే తప్పకుండా చేయండి. ఏ భాషలోనైనా మీ పేరు మీద అది మేము స్పాన్సర్ చేసినందుకు దాన్ని మేము ప్రసారం చేసి లక్షల మందికి దాన్ని అందిస్తాము. స్పాన్సర్ చేయాలనుకున్న వారు ఈ సమాచారాన్ని మీరు నోట్ చేసుకొని సంప్రదించి తప్పకుండా స్పాన్సర్ చేయండి. మరి మీరు ఈ అమూల్యమైన సేవలో పాల్గొంటున్నారు కనుక యేసు ప్రభు తప్పకుండా మిమ్మల్ని దర్శించి మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా ఆశీర్వదిస్తారు.